Hello friends, welcome to our YouTube channel. సమ్మర్లో మనం అప్పడాలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఒకసారి బయట కొనే విధంగా అప్పడాలు ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా మనం అప్పడాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ అప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని మనం పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని రెండున్నర కప్పుల వాటర్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకుంటామో దాంతో రెండున్నర కప్పు వాటర్ తీసుకోవాలి. చక్కగా ఇలా వాటర్ని బాయిల్ అయిన తర్వాత one tablespoon salt, one tablespoon జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని మనం వీటిని ఒకసారి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వంట సోడాని వేసుకుంటున్నాను. వంట సోడా వేయడం వలన మనకి అప్పడాలు అనేవి క్రిస్పీగా అలాగే పొంగుతూ చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రెండు కప్పుల బియ్యం పిండిని కొద్ది కొద్దిగా మసులుతున్న వాటర్లో వేసేసుకోవాలి. చక్కగా ఇలా ఉండలు లేకుండా మనం ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టి మనం కొద్ది కొద్దిగా పిండిని అనేది వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనకు పిండి అనేది తొందరగా ఉండలు కట్టేస్తుంది కాబట్టి మనం ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టి మన పిండి మొత్తాన్ని చక్కగా ఇలా కలుపుకోవాలి. అప్పడాలు అనేవి మనకు బయట టేస్ట్ రావాలంటే చక్కగా ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. అప్పడాలు చాలా టేస్టీగా వస్తాయి. పిండి మొత్తం ఇలా చక్కగా అంతా కలుపుకున్న తర్వాత చూడండి, పిండి అనేది కొంచెం పొడి పొడిగా అనిపిస్తుంది కదా. మనం ఇక్కడ ఒక ముప్పావు కప్పు వాటర్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేయడం వలన పిండి అనేది కొంచెం మెత్తబడుతుంది. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పదిహేను నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత పిండి మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకొని చేతితో ఇలా బాగా కలుపుకోవాలి. పిండిని మనం మెత్తగా కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి అప్పడాలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం చేతితో ఒక చిన్న ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. మధ్యలో మనము ఒక చిన్న కన్నం అనేది పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మిగతా పిండిని కూడా ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని పిండి మొత్తాన్ని మనం అలా పక్కన పెట్టుకోవాలి. ఇలా రౌండ్స్ బాల్ చేసుకోవడం వలన మనకి స్టీమ్ అయ్యేటప్పుడు చక్కగా మనకి ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ బాల్స్ అన్ని మనం పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని ఒక అర లీటర్ వరకు వాటర్ని పోసుకోవాలి. దానిపైన మనం ఒక చిల్లు గిన్నె పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండి ముద్దల్ని ఒక్కొక్కటిగా ఆ గిన్నెలోకి పెట్టేసుకోవాలి. చక్కగా ఇలా పిండి ముద్దల్ని అన్నీ పెట్టుకొని మనం ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనం ఒక మూతను పెట్టుకొని ఈ పిండి ముద్దల్ని మనం ఉడికించుకోవాలి. చక్కగా ఒక పదిహేను నిమిషాల తర్వాత చూడండి, చక్కగా మనకి పిండి ముద్దలు అనేటివి చక్కగా ఉడికిపోయాయి. ఈ పిండి ముద్దల్ని మనం ఒక బౌల్లోకి మెల్లిమెల్లిగా వేసేసుకోవాలి. ఇలా పిండి ముద్దల్ని అన్నీ వేసుకున్న తర్వాత ఒక బౌల్ తోటి మనం పిండి ముద్దల్ని మెత్తగా నలుపుకోవాలి. ఇలా నలుపుకోవడం వలన మనకి చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చాలా స్మూత్గా వస్తాయి. వడియాలు అనేటివి మనకి ఎక్కడా విరిగిపోకుండా చాలా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా చేతితో ఒక చిన్న ముద్దను తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అలాగే పిండి మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముద్దలుగా సగం పిండి వరకు చేసుకొని ఇంకా మిగతా పిండి పైన మనం ఒక పిండిని ఎక్కడ మనం మారిపోకుండా చక్కగా పక్కన పెట్టుకోవాలి.
క్లాత్ పెట్టుకొని.
ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని మనం గారెలు చేసే మిషన్ పైన ఒక పలసటి కవర్ వేసుకొని ఇలా ఒక ముద్దను పెట్టుకొని మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం వలన మనకి ముద్ద అనేది ఒక చిన్న అప్పడంలాగా ప్రిపేర్ అయిపోతుంది. మరి అంతగా గట్టిగా ప్రెస్ చేయకూడదు. అప్ప అనేది మనకి కొంచెం దలసరిగా కాకుండా మరి పలచగా కాకుండా ఇలా మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. చూడండి, మనకు అప్పడం అనేది ఎంత చక్కగా ప్రిపేర్ అయిందో. ఇలాగే మనం పిండి మొత్తాన్ని ఇలా అప్పడాలు చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఈ వడియాలు అనేటివి దాదాపుగా ఒక వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటుంది. మనకి ఎండతో అవసరం లేకుండా చక్కగా మనం ఇంట్లోనే ఇలా నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి బయట కొన్న టేస్ట్ లాగా కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు రోజుల తర్వాత చూడండి, అప్పడాలు చక్కగా మనకి ఇలా ఈజీగానే వచ్చేస్తాయి. ఎంతో టేస్టీ అయిన ఈ అప్పడాలని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకు అప్పడాలు అనేది ఎక్కడ విరిగిపోకుండా ఎలా సాఫ్ట్గా వచ్చాయో. ఇప్పుడు మనం అప్పడాలు ఇలా ఎండిన తర్వాత ఒక ప్లేట్లోకి మనం వేసేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం ఒక అప్పడం వేసుకొని చక్కగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా మనకి పొంగిపోయిందో. ఇలా మిగతా వడియాలను కూడా మనకు నచ్చినన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని చక్కగా తినేయడమే. ఎంతో టేస్టీ అయిన ఈ వడియాలని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మామూలు వడియాల కంటే ఈ వడియాలు మనకు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ వడియాలని ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.